హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 2 to 3 years పాపకి frockcutting చూపిస్తున్న విధంగా మెజర్మెంట్స్ అనేవి తీసుకుని కటింగ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా stitching అనేది వస్తుందండి. ముందుగా మెజర్మెంట్స్ అనేవి చెక్ చేసుకుని లైనింగ్ మీద ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా నీట్గా కటింగ్ అనేది చేయాలి.
ఈ మెజర్మెంట్స్తో కటింగ్ చేసి stitching చేస్తే ఈ కటింగ్ విధానం అనేది బిగినర్స్ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా కటింగ్ అనేది చేసి మంచి ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు.
స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.